తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
కలెక్టర్ కు వినతిపత్రం అందజేసిన ఏపీ ఎస్పీ జేఏసీ కార్మిక సంఘం. ప్రకాశం జిల్లా ఒంగోలులో ఏపీ ఎస్పీ జేఏసీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ. ర్యాలీ అనంతరం ప్రకాశం జిల్లా ఏపీ ఎస్పీ జేఏసీ చైర్మన్ హరికృష్ణ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రగతి, ప్రజా జీవనానికి విద్యుత్తు ఎంత అవసరమో అంత ప్రాముఖ్యమైన పరిశ్రమలో పనిచేస్తున్న మాకు ఎన్ని సౌకర్యాలు కలిగించాలో రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు. విద్యుత్ ఉద్యోగుల సమస్యలు యాజమాన్యం దృష్టికి తీసుకురావాలని కోరడమైనది. అందుకు మన రాష్ట్ర విద్యుత్ ఉద్యోగులు రాష్ట్రానికి ఎంత అవసరమో వారి యొక్క డిమాండ్స్ కూడా అంతే అవసరమైనది. ఇప్పటి కాలంలో జూనియర్ లైన్ మెన్ గా పనిచేస్తున్న వారిని పర్మనెంట్ చేయాలి. మా డిమాండ్స్ కు ప్రభుత్వం వారు ఎంతమాత్రం కూడా జవాబు ఇవ్వటం లేదు. అందుకని ఈ రోజు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి విద్యుత్తు కార్మికులు అందరూ కూడా ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుండి కలెక్టర్ భవనం వరకు 3000 మందితో ఒక గొప్ప ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో కార్మిక సంఘాలు, సిఐటియు నాయకులు మేమందరం కలిసి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందచేయడం జరిగింది. కనుక కూటమి ప్రభుత్వం వారు వెంటనే మా యొక్క డిమాండ్స్ కు స్పందించి న్యాయం చేకూర్చాలని కోరడం జరిగిందని అన్నారు.
వెనక్కి జరగాల, వెనక్కి జరుగు, నువ్వు వచ్చి మధ్యలో నిలబడతావు.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ పవర్ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ప్రకాశం జిల్లాలో నలుమూలల నుంచి వచ్చి కార్మికులు మహార్యాలీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారు ఇచ్చిన పిలుపుకు ఆనరబుల్ కలెక్టర్ అయినటువంటి వారికి వినతి పత్రం సమర్పించమని ఆదేశాలు ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు ర్యాలీగా వచ్చి గౌరవనీయులైన కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించబోతున్నాం. ఈ దీర్ఘకాలికమైన సమస్యల మీద మేము 24 గంటలు 7 రోజులు 10 దినాలు పనిచేస్తున్నాం. వారికి మెడికల్ స్పెషాలిటీ ఇంతవరకు అన్లిమిటెడ్ మెడికల్ స్పెషాలిటీ ఇవ్వమని చెప్పాం. ఎన్నో వేల కుటుంబాలను ప్రమాద బారిన పట్టిన కానీ మెడికల్ స్కీమ్ అయితే ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. అలాగే 6 సంవత్సరముల నుంచి ఎనర్జీ అసిస్టెంట్ గ్రేడ్ 2లను రెగ్యులర్ చేయమని మేము దఫాదఫాలు కలిసాం. వారి శ్రమ దోపిడీని చేస్తూ ఎనర్జీ అసిస్టెంట్ గ్రేడ్ కూడా రెగ్యులేట్ చేయాలి. అలాగే కొత్త సర్వీస్ రూల్స్ రెగ్యులేషన్లు తీసుకుని వచ్చి వాళ్ళను అనాథ గాథలుగా మిగిలిపోతున్నారు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ వారి రక్త మాంసాల ముద్దలుగా తయారు చేసి శ్రమ దోపిడీకి గురై వారిని కూడా రెగ్యులేట్ చేయమన్నాం. కాంట్రాక్ట్ కార్మికులకు రెండు విధాలుగా జీతాలు ఫిక్స్ చేశారు. ఒకే పని చేసినప్పుడు ఒకే విధానాన్ని తీసుకొని రావాలనుకుంటున్నాం. అలాగే ఖాళీలను, విద్యుత్ శాఖలో ఉన్న ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని, అలాగే ఈపీఎఫ్ జీపీఎఫ్ను వెంటనే అమలు చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, తమ ద్వారా రేపు ఇండెఫినిట్ స్ట్రైక్ లోకి వెళ్ళినప్పుడు ప్రజలకు కూడా అసౌకర్యం కలిగిన కార్మికుల బాధ్యత కాదు, పూర్తి మేనేజ్మెంట్ సభాముఖంగా తెలియజేస్తూ తమ ద్వారా మా న్యాయమైన కోరికలను తీర్చడానికి మేనేజ్మెంట్ చర్చలకు పిలవాలని కోరుకుంటున్నాం.
మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.